నమస్కారం రైతు సోదరి సోదరీమణులారు, చాలామంది K N M one two three six eight seed కావాలని మనం అడుగుతా ఉండడం జరుగుతూ ఉంది. దీని యొక్క పంటకాలం చూసుకున్నట్లయితే నూట ముప్పై నూట ముప్పై ఐదు రోజులు పడతా ఉంది. పంటకాలం ఎక్కువైనప్పటికీ దిగుబడిలో ఏమాత్రం తగ్గే విధంగా లే, బాగుంది. చాలామంది అడిగారు మనల్ని సీడ్ కావాలా సీడ్ కావాలని. ఇది కావాల్సిన వాళ్ళు ఉగాది పైన మార్చి ముప్పై విశ్వవసునామ సంవత్సరం రా వస్తుంది. ఏప్రిల్ ఆరు లోపల శ్రీరామనవమి ఆ ఆ మధ్య కాలంలో మనల్ని సంప్రదిస్తే మనం ఆ విత్తనం పంపించగలుగుతాం. అట్ ప్రజెంట్ ప్రస్తుతం ఇది చివరి దశలో ఉంది. అంటే నూట ముప్పై ఐదు రోజుల పంటకాలం కాబట్టి టైం కొంచెం ఎక్కువ తీసుకుంటుంది. డాక్టర్ శ్రీధర్ సిద్ధి గారు రూపొందించారు దాన్ని. వంగల వెంకటరెడ్డి అన్న గారు మనకు పంపించారు ఆ సీడు. ఆ సీడుని నేను ఏడు వందల యాభై కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలం సిరిసాపల్లి గ్రామంకి వెళ్ళి ఏడు బాబాయ్ ఏడు వందల యాభై కిలోమీటర్ల దూరం వెళ్ళా నేను. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, దాదాపు నూట ముప్పై ఐదు రోజులు అంటే నాలుగు నెలల పైనే. ఇప్పుడు తెలంగాణ సోనా వన్ ట్వంటీ డేస్కి వచ్చేస్తుంది, ఇది వన్ థర్టీ ఫైవ్ డేస్ అయినప్పటికి కూడా క్లైమేట్ ప్రకారం మనం విత్తనాలు వరి వరి సాగులు చేసుకోవాలా. మనకిష్టం కాదా అని ఏ ఏ రకం అంటే ఆ రకం వేయడానికి లేదు. వాత వాతావరణానికి క్లైమేట్కి అనుకూలంగా మనం వరి సాగులు వేస్తే ఆశించినటువంటి ఫలితాలు మనం పొందగలుగుతాం. ఇప్పుడు తెలంగాణ సోనా మనకిష్టం కాదని ఏప్రిల్లో మేలో వేయడానికి లేదు. సంవత్సరానికి ఒక్కసారే నవంబర్లో వేయడం జరుగుతుంది. ఏప్రిల్లో ఈ K N M one two three six eight మనం మళ్ళీ వేస్తాం. దాంతోపాటుగా N L R three six four eight కూడా వేస్తాం. Okay, thank you.
మా పెద్దబ్బాయి హర్ష ఏడు వందల యాభై కిలోమీటర్లు పోయి ఒక సీడ్ తెచ్చి కొత్త రకాన్ని దాన్ని సృష్టి వేయడం జరిగింది. దాన్ని కు కూనారం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది రకం సీడ్ తెచ్చి వేయడం జరిగింది. అందరూ వచ్చి మా ప్రకృతి వ్యవసాయం అందరూ చూశారు, దాన్ని సీడ్ కావాలని అందరూ అడుగుతా ఉన్నారు. కానీ కొంచెం టైం దానికి సమయం పడుతుంది. ఉగాది ఉగాది అయిపోయినాక శ్రీరామ శ్రీరామనవమి వెనక కొంచెం అది లేటుగా పడుతుంది. అప్పుడు మేము దాన్ని కోసుకొని విత్తనాలు బాగా ఎండబెట్టి పచ్చగింజ లేకుండా ఎండబెట్టి మీకు విత్తనాలు మేము రెడీ చేయడం జరుగుతుంది.
పచ్చగింజ పచ్చగింజ లేకుండా
అప్పుడు దాకా మీరు వెయిట్ చేయాల్సిందేను, తొందరపడితే కాదు. ఇది నూట ముప్పై ఎనిమిది రోజులు నూట ముప్పై ముప్పై రోజులు పంటగా పంట అందుకని లేట్ తీసుకుంటుంది.
నూట ముప్పై నూట ముప్పై ఐదు బాబాయ్.
మీరు తొందరగా కావాల్సిన వాళ్ళు కొంచెం ముందుగా మీ విత్తనాలు ఎండబెట్టే రోజు మీకు చెప్తాము. అప్పుడు వచ్చి మీరు చూసుకొని నీట్గా విత్తనం తయారు చేసి పెడతాము.
పచ్చగింజ లేకుండా అప్పుడు మనము దాన్ని చేసి పంట పండించేసి వరి కోత కోసిన తర్వాత అప్పుడు మనం అందరూ ఫోన్ చేశారు కాబట్టి వాళ్ళందరికీ మనం మళ్ళీ ఫోన్ చేసి వాళ్ళకి ఆ సీడ్ పంపించడం జరుగుతుంది. దీన్ని రెండు కార్లకు వేసుకోవచ్చు, ఖరీఫ్కి రబీకి.
ఏ నూతన వరి వంగడాలు వేయడానికి మనం ఎప్పుడు సిద్ధంగానే ఉంటాం. సివిఆర్ పద్ధతిలో వరి సాగులు ప్రతి రంగంలో అప్డేట్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఫోన్లు, కొత్త ఫోన్లు రావడం జరుగుతూ ఉంది, టీవీలు కొత్త కొత్త టీవీలు రావడం జరుగుతూ ఉంది.
ఉమ్.
అదేవిధంగా ఏ రంగం ఎత్తుకున్నా కూడా అప్డేట్ అప్డేట్ అవుతూ ఉన్నాయి. అదేవిధంగా వరి వంగడాలు కూడా, నూతన వరి వంగడాలు వేయడానికి కూడా ఎప్పుడు సిద్ధమేను. అంటే తెగుళ్ళు తట్టుకొని దోమపోటు లేకుండా బాగా రైతుకి లాభదాయకరంగా వచ్చే పనే ఏ వరి వంగడం అయినా వేయడానికి సిద్ధం. ఎందుకంటే ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, దాదాపు నాలుగు ఐదు నెలలు మన ప్రయాణం కొనసాగుతుంది. దాంట్లో వరి సాగులో వరి పండించే మధ్య విధానం ఆ విధంగానే చేయడం జరుగుతూ ఉంది. వరి పండించడం, వాటిని ఎండబెట్టడం, ఆరబెట్టడం, సీడ్ పర్పస్కి అయితే సీడ్ పర్పస్, రైస్ పర్పస్కి అయితే రైస్ పర్పస్ ఆడిచ్చి పంపించడం జరుగుతూ ఉంది. Harshath Vihar and team members, thank you.